బుధవారం పెద్దపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు ఈ మేరకు చిరుమల్ల రాకేష్ మాట్లాడుతూ చిరుమల్ల రాకేష్ కుమార్ మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లాలో శాంతిభద్రతలు క్షీణించాయని, ఇది ప్రజాపాలన కాదు, నిర్బంధ పాలన అని వ్యాఖ్యానించారు. రైతులు నీటి కొరతతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. కాళేశ్వరం మోటార్లను ఎందుకు ఉపయోగించడం లేదని ప్రశ్నిస్తూ ఈ సమస్యను లేవనెత్తిన బీఆర్ఎస్ సభ్యులను అరెస్టు చేయడాన్ని ఖండించారు. ప్రస్తుత ప్రభుత్వం అత్యవసర పాలన విధించి ప్రతిపక్ష నాయకులను అణచివేస్తుందని ఆరోపించారు. ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ సభ్యులను అరెస్టు చేయడం అణచివేతేనని, ఇది కొనసాగితే తదుపరి చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ media, print and electronic media మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మొత్తం పెద్దపల్లిలో శాంతి భద్రతలు మొత్తం కరువైపోయినాయి. మొత్తం కూడా పెద్దపల్లిలో లీడర్ల చుట్టూ తిరిగే పోలీస్ వ్యవస్థ తయారైంది తప్పితే ఎక్కడ కూడా ఈరోజు ఎందుకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది, వాళ్ళు అడిగింది ఏంది? ఈరోజు ఏదైతే మా ఏవైతే కెనాలలో ఉన్నదో ఈరోజు నీళ్లు వార్తలు, రేపు పొద్దుగల రైతుల రక్తం పారుతుంది. ఇప్పటికి వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి మోటార్లు ఆన్ చేయండి, కాళేశ్వరం మోటార్లు, అది కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు, కన్నెపల్లి పంప్ హౌస్ ఆన్ చేయర్రి, నైంటీ త్రీ పాయింట్ త్రీ దగ్గర మీకు ఫుట్బాల్కు నీళ్లు తగులుతాయి. ఈరోజు ఆ నీళ్లు నైంటీ సిక్స్ మీటర్లు పోతున్నాయి, మీరు ఎందుకు ఆన్ చేస్తలేరు అన్నందుకు ఈరోజు మొత్తం మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ, మా మండల ప్రెసిడెంట్లందరినీ, జెడ్పీటీసీలను, ప్రజాప్రతినిధులందరినీ, రైతులను అరెస్ట్ చేసి అరాచకం సృష్టిస్తున్నారు. కానీ ఈరోజు శాంతి భద్రతల పరిస్థితి ఏముంది పెద్దపల్లి? నిన్న మూడు మర్డర్లు జరిగినాయి, అంతకుముందు వ్యవసాయ మార్కెట్లో ఒక మర్డర్ జరిగింది, అంతకుముందు ఒక విద్యార్థి మర్డర్ జరిగింది. నిరంతరం మర్డర్లతోటి పెద్దపల్లి అట్టుడికిపోతుంది. మరి శాంతి భద్రతల పరిస్థితి ఏమైందంటే ప్రతిపక్ష నాయకులను వేధించడానికి ఎమర్జెన్సీని తలపించేటువంటి రాజ్యం ఈరోజు పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లిలో నడుస్తుంది. అడిగింది ఏందా? మిమ్మల్ని అడిగింది నీళ్లు. ఆ నీళ్లు ఇవ్వకుండా ఈరోజు వాన పడతలేదు, ఒదికి శర్రాల నీళ్లు లేవు, గోదావరి నీళ్లు పోతున్నాయి. ఆ నీళ్లు ఏమన్నందుకు అరెస్ట్ చేస్తారు. మొన్నటికి మొన్న ఏది డీసీ కలెక్టరేట్కు ఒక కూతవేటు దూరంలో, డీసీపీ ఆఫీస్ కూతవేటు దూరంలో రెండు అటెంప్ట్ మర్డర్లు జరుగుతాయి. ఒకరినొకరు పొడుచుకుంటారు. ఎటు పోతుంది పెద్దపల్లి? ఒక అభివృద్ధి దిశగా పోవాల్సినటువంటి పెద్దపల్లి ఒక కొత్త జిల్లాను ఏర్పాటు చేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రగతికి పోవాల్సినటువంటి పెద్దపల్లిలో శాంతి భద్రతలు మొత్తం సన్నగిల్లిపోయినాయి. దానికి ఏం చేస్తుర్రు? ఇక పోలీస్ స్టేషన్, ఆగ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు విజువల్గా చేస్తాడు. మొన్ననే నాకు తెలిసి ఆ జీవోలు కూడా పన్నెండు సారీ రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇక జీవోలు ఇష్యూ చేశారు. ఒక రూరల్ పోలీస్ స్టేషన్, ఒక మహిళా police station, Elgaid police station, అన్ని పోలీస్ స్టేషన్లు ఓపెన్ చేసి దానికి ఒక్క పోలీస్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేయాలి.
ఓ దిక్కు శాంతి భద్రతలు ఇట్టున్నాయి, మా లీడర్లందరినీ అరెస్ట్ చేస్తుర్రు. మీరు ఏం చేస్తుర్రు అంటే ఏం లేదు, పటాతోపం భజగోవిందం, ఇవి తప్పితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏం లేదు. ఇంతవరకు నేనేమంటున్నా అంటే ఎలక్షన్ లోకల్ బాడీలు వస్తున్నాయని చెప్పేసి ఇంతమంది మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా రైతు బంధు వేసారు, కానీ రెండు రైతు బంధులు ఎక్కువటి దగ్గర దగ్గర రైతులకు మీరు అంటారుగా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు వేసినామంటారు. మరి రెండు సార్లు ఎక్కువటినా కూడా తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల కోట్లు మీరే ఎక్కువట్టారు కదా. ఈరోజు ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగిందంటే సమాధానం చెప్పారు. వడ్లకు బోనస్ వేస్తున్నామంటారు, ఆ బోనస్ ఎవరి అకౌంట్లో పడ్డే ఒక బ్యాంకు నుంచి స్టేట్మెంట్ చూపెట్టమంటే ఒక స్టేట్మెంట్ చూపెట్టరు. కాబట్టి కంప్లీట్గా ప్రజాపాలన అని చెప్పేసి నిర్బంధ పాలన, ఎమర్జెన్సీ పాలన, ఇందిరాగాంధీ ఏదైతే ఎమర్జెన్సీ పెట్టిందో ఆ ఎమర్జెన్సీ పాలన ఈరోజు మొత్తం తెలంగాణ మొత్తంగా నడుస్తుంది. కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతా, ఈరోజు ముగ్గురు మంత్రులు వస్తారు, స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతామంటారు, forty two percent B C reservation గురించి మాట్లాడరు. మీరు బీసీ రిజర్వేషన్ ఇస్తామంటారు, ఓసారి ఆర్డినెన్స్ తీసినామంటారు, ఓసారి రాష్ట్రపతికి పంపించినామంటారు, దేనికి సోయి లేదు. కాబట్టి ఈరోజు పెద్దపల్లి పెద్దపల్లిలో ముగ్గురు మంత్రులు, ఈ పెద్దపల్లికి ఏం చేసిర్రు? ఔటర్ రింగ్ రోడ్ అని చెప్పేసి కల ఏది సీఎం గారు వచ్చి చెప్పిపోయారు, ఇప్పటికి దిక్కు దివాన్ లేదు. బస్ డిపో అన్నారు, ఎన్ని బస్సులు వచ్చాగినా చూద్దాం పారి, మనందరం కలిసిపోయి మీడియా సాక్షిగా పోయి చూద్దాం పారి. నేనేమంటున్నా అంటే ఓ దిక్కు చెర్లలో నీళ్ళు, ఓ దిక్కు మీరు చేస్తా అన్నటువంటి హామీలకు దిక్కు లేదు. కాబట్టి వెంటనే ప్రజాక్షేత్రంలోకి రావడానికి భయపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. నిలదీయడానికి సిద్ధపడ్డటువంటి మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఏదైతే అరెస్ట్ చేసారో దాన్ని మేము ఈరోజు ఖండిస్తున్నాం. ఇంకోసారి మీరు ఇదే విధంగా ఏదైతే మా లీడర్లను నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా చర్యకు ప్రతిచర్యకు పాల్పడాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త, ఇది ప్రజాస్వామ్య దేశం తప్పితే నిర్బంధ రాజ్యం కాదు. మీ కాంగ్రెస్ పాలన ఎప్పటికి కూడా చెల్ల.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.